Hello friends, welcome to my video. This video is sponsored by BuyMote Shopping App. BuyMote E-Shopping Application is one of the online shopping app. Thank you. Shri Anjaneyam ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. హనుమంతుని ప్రసన్నం చేసుకునేందుకు నూట ఎనిమిది వడలతో చేసిన మాలని ఆయన విగ్రహానికి అలంకరించడం తెలిసిందే. మినప్పప్పు మిరియాలు దట్టించిన ఆ చిట్టి వడలను స్వామివారి మెడలోంచి ఎప్పుడు తీస్తారా అని పిల్లలు ఎదురుచూడడము తెలిసిందే. ఆంజనేయ స్వామికి వడమాలే ఎందుకు సమర్పిస్తారు? అసలు విషయమేమిటి? హనుమంతునికి వడమాల వేయడం వెనుక ఆంతర్యం ఇదే. ఆంజనేయ స్వామికి వడమాల వేయడం ఆనవాయితీ. ఎన్నో రోజులుగా ఇది సాంప్రదాయంగా కొనసాగుతోంది. ఈ సందర్భంగా అసలు హనుమకు వడమాల అంటే ఎందుకంత ఇష్టం, హనుమకు వడమాల వేయడం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి అనే విషయాలు తెలుసుకుందాం. వడమాల వెనుక ఒక పురాణ గాథ ఉంది. ఆంజనేయుడు కార్యసిద్ధిని, శత్రుజయాన్ని కలిగిస్తాడని ప్రతీతి. కోరిన కోర్కెలు తీర్చే ఆంజనేయునికి భక్తులు భక్తితో వడమాల సమర్పిస్తారు. దక్షిణ భారతదేశంలో హనుమంతుని ఆలయాల్లో వడమాల నైవేద్యం ప్రసిద్ధి చెందింది. అయితే ఇలా వడలను స్వామికి నైవేద్యంగా సమర్పించడం వెనుక ఒక పురాణ కథ ఉంది. భానుని ఫలమని తలచి హనుమంతుడు చిన్నతనంలో ఎర్రని పండులా కనిపించే బాలభానుడి చూసి అది తినే వస్తువుగా భావించి ఇష్టపడి సూర్యుడిని పట్టుకోవడానికి ఆకాశంలో ఎగురుతూ వెళ్తున్నాడు. అది సూర్యగ్రహణ సమయం. ఆ సమయంలో రాహుగ్రహం గ్రహణం కోసం సూర్యుడిని పట్టుకోవడానికి వస్తున్నాడు. రాహువు హనుమంతుడు ఒకే సమయంలో సూర్యుడి వైపు పయనించడం మొదలుపెట్టినా వాయువేగంతో హనుమంతుడు ముందుగా సూర్యుని చేరుకున్నాడు. రాహువుపై గెలిచాడు. హనుమకు రాహువు వరం. బాలహనుమంతుని శౌర్యం చూసిన రాహువు హనుమంతుడిని మెచ్చుకున్నాడు. అంతేకాదు, హనుమంతుడికి ఒక వరమిచ్చాడు. హనుమంతుని పూజించేవారు రాహువుకు ఇష్టమైన మినప్పప్పుతో చేసిన ఆహారాన్ని హనుమకు నైవేద్యంగా సమర్పిస్తే రాహుదోషం నుంచి ఉపశమనం లభిస్తుందని వరమిచ్చాడు. పాము రూపంలో ఉండాలి. హనుమకు అలా సమర్పించే మినప్పప్పు ప్రసాదం ఎలా ఉండాలో కూడా రాహువు వివరించాడు. అది పాములా అంటే తన శరీర భాగంలా ఉండాలని రాహువు హనుమంతుడికి వివరించారు.
అందుచేతనే హనుమకు సమర్పించే గారెలు మాలగా చేసి సమర్పించే ఆనవాయితీ వచ్చింది. అందుకనే హనుమాన్ ఆలయాల్లో భక్తులు వడమాలలను సమర్పిస్తారు. అయితే ఈ వడమాలలోని ఎన్ని వడలు ఉన్నా ఉండాలన్న సంఖ్యకు ఎలాంటి నియమమూ లేవు. చేపట్టిన పనుల్లో విజయం సాధించాలన్నా, వివాహ ప్రాప్తి, ఉద్యోగం, శత్రుజయం ఇలా ఎంత కష్టమైన సమస్య అయినా హనుమకు వడమాల సమర్పిస్తామని మొక్కుకుంటే పరిష్కారం లభిస్తుంది. అయితే హనుమకు సమర్పించిన వడమాల ప్రసాదాన్ని అందరికీ పంచిపెడితేనే ఆ ఫలితం పూర్తిగా దక్కుతుందని శాస్త్రవచనం. జై శ్రీరామ్. వడమాలకు వెనుక మరో కథ కూడా ప్రచారంలో ఉంది. ఆంజనేయుడు పుట్టింది శనివారమే అని పురాణాలు పేర్కొంటున్నాయి. ఆ శనివారానికి అధిపతి శనీశ్వరుడే కదా. కాబట్టి శనీశ్వరునికి ఇష్టమైన పదార్థాలను హనుమంతునికి ప్రసాదంగా అందిస్తే అటు ఆంజనేయుడు ఇటు శనీశ్వరుడు ఇద్దరూ అనుగ్రహిస్తారు. నల్లటి పదార్థం ఏదైనా శనీశ్వరునికి ఇష్టమే. కాబట్టి మినుములతో చేసిన వడలను స్వామివారికి సమర్పించడం ఆనవాయితీగా వస్తోంది. వడమాలకి ఓ లౌకికమైన కారణం కూడా కనిపిస్తుంది. ఔషధపరంగా మినుములకి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. మినుములతో చేసిన ఆహారాన్ని తింటే అంతులేని బలం వస్తుంది. మరి బలానికి మారుపేరైన హనుమంతుని పేరు చెప్పి ఆ మినపవడలని నలుగురికి పంచితే అంతా ఆరోగ్యంగా దృఢంగా ఉంటారు కదా. హనుమంతుడికి మంగళవారం ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. ప్రతి మంగళవారం భక్తులు హనుమంతుడిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తుంటారు. తద్వారా ఆ ఇంట్లో సంతోషాలు వెల్లివిరుస్తాయని నమ్మకం. ఆంజనేయుడికి ఎంతో ఇష్టమైన సింధూరం, తమలపాకులు, వడమాలతో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయట. అంతేకాకుండా శని బాధలు తొలగిపోయి జీవితమంతా సంతోషంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. మరి వడమాల పూజ ఎందుకు చేస్తారో తెలుసుకుందాం. హనుమంతుడి ఆలయాలన్నీ ప్రతి మంగళవారం భక్తులతో కిటకిటలాడుతుంటాయి. ఇక ఆంజనేయుడికి మొక్కులు చెల్లించుకుంటుంటారు. కొంతమంది భక్తులు స్వామివారికి విశేషంగా వడమాలలు సమర్పిస్తూ ఉంటారు. ఇలా చేయడం వెనుక ఉన్న రహస్యం ఏంటంటే, హనుమంతుడు ఒకసారి రావణుని నుంచి శనిదేవుడిని రక్షించాడు. అందుకుగాను శనిదేవుడు హనుమంతుడిని ఆశీర్వదించి హనుమను కొలిచిన వారికి శనిబాధలు ఉండవని ఒక వరం ఇస్తాడు. కావున శనిదేవునికి ప్రీతిపాత్రమైన మినుములతో తయారు చేసిన వడలను మాలగా చేసి వాయుపుత్రుడికి సమర్పించినట్లయితే శని భగవానుని అనుగ్రహం పొంది మనలను పీడించే శని బాధల నుంచి ఉపశమనం పొందవచ్చు.
అందుకే శని బాధలతో సతమతమయ్యేవారు మంగళవారం ఆంజనేయుడికి వడమాల సమర్పిస్తూ ఉంటారు. క్లిష్ట సమయాలలో అసాధ్యమనుకున్న కార్యం సాధ్యం చేసుకోవాలంటే ఒంటె వాహనారూఢుడైన హనుమను దర్శించుకుంటే ఏ కార్యమైనా సాధించగల మనోధైర్యం కలుగుతుంది. అలాగే అసాధ్యా సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వధ రామదూతం కృపాసింధుం మత్కార్యం సాధయ ప్రభు అను ఈ శ్లోకాన్ని మంగళవారం చదువుకుంటే ఎంతటి కష్టమైన పని అయినా హనుమంతుడి అనుగ్రహంతో సులభంగా పూర్తి అవుతుంది అని పండితులు అంటున్నారు. ఆంజనేయ స్వామి పూజలో భక్తి ప్రధానం. ఆంజనేయుడు రామభక్తుడు. అందుకే హనుమను పూజించేటప్పుడు కూడా భక్తి ప్రధానం. భక్తితో మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేసినా స్వామి అనుగ్రహిస్తాడు. భక్తి లేకుండా ఎంత పెద్ద పూజలు చేసినా వ్యర్థమే. శ్రీరాముని పట్ల హనుమంతునికి ఉన్న భక్తి ప్రపత్తుల వల్లనే ఆంజనేయుడు శ్రీరామునికి నమ్మిన బంట అయ్యాడు. ఆంజనేయ తత్వం నుంచి మనం గ్రహించవలసింది కూడా ఇదే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.